Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడైతే పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. మా యూట్యూబర్స్ బ్యాచ్తో అయితే వెళ్తున్నాను. ఆల్రెడీ ఉమక్క పావని వాళ్ళు అయితే రోడ్ సైడ్ అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట నా కోసం. సో వాళ్ళు తీసిన వీడియో అనమాట ఇది, ఫ్రంట్ వీడియో. సో ఇక్కడికైతే వచ్చాను అనమాట. వాళ్ళు కూడా వీడియో అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశారు. సో వాళ్ళ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఇక్కడైతే హాయ్ చెప్పాను అనమాట. సో ఇంకా తను కూడా ఇంకా పావని అయితే వీడియో అయితే అసలు ఆపట్లేదు, ఇంకా తీస్తూనే ఉంది. ఇక్కడైతే ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సో ఇక్కడైతే ఫుల్ హుషారుగా ఉన్నామన్నమాట. పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాం కదా, ఎవరు ఎన్ని మినిట్స్ వీడియో తీయగలమా అనేసి. సో ఇక్కడ ఆటో అయితే బుక్ చేస్తున్నారనమాట. సో ఇక్కడ ఆటోలు అయితే పచ్చడి పచ్చడి అయిపోయాము, ఎందుకంటే ఒక ఆటోలోనే ఇంతమందిని కూర్చున్నాం అనమాట. నా వల్ల వచ్చేసి పావని కూర్చుందనమాట. పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి అందరం అయితే ఒళ్ళు అయితే కూర్చుని పెట్టుకున్నాము. ఇంకా పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. బాగా ఫేమస్ కదా ఇక్కడ హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి టెంపుల్ అయితే. సో ఎప్పుడు వచ్చినా సరే నేను తప్పకుండా పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తాను. సో మా చిన్నోడు పుట్టినాక కూడా ఇక్కడికే తీసుకొని వచ్చామన్నమాట. లోపలికి వచ్చాక కొబ్బరికాయలు కొందామని ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంటి నుంచి రెండు కొబ్బరికాయలు అయితే కవర్లో పెట్టుకొని వచ్చాను, కానీ అవి బాగా చిన్నగా ఉన్నాయి. సో మళ్ళీ ఇక్కడ కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను. ఈ లైన్ అంతా కూడా అమ్మవారికి కావలసిన చీరలు, గాజులు, కొబ్బరికాయలు, పువ్వులు, పువ్వుల దండలు అన్ని అమ్ముతారనమాట. సో స్టార్టింగ్ లోనే ఉంటుంది. అక్కడైతే ఇంక కొబ్బరికాయలు అయితే తీసుకున్నాము. లోపలికి వెళ్లే ముందు బయటనే కొబ్బరికాయలు కొట్టాలి కాబట్టి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారి పాదాలు అయితే ఉంటాయి అనమాట. సో కొబ్బరికాయ కొట్టినాక కొబ్బరి నీళ్ళని అమ్మవారి పాదాల పైన వేసి ఇప్పుడైతే గుడిలోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంక మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను నేనైతే. మేమైతే శుక్రవారం వచ్చామన్నమాట. అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు కదా శుక్రవారము. ముందు నుంచి అనుకుంటున్నాం అనమాట మేము ముగ్గురం అయితే పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్దాం అనేసి. కానీ ఏ రోజు వెళ్తే బాగుంటుంది అనేసి శుక్రవారం అయితే అనుకున్నాము, శుక్రవారం వెళ్దామా అనేసి. సో శుక్రవారం అయితే వచ్చాము. కొంచెం జనాలు అయితే ఎక్కువగానే ఉంటారు, కానీ అమ్మవారికి ఇష్టమైన రోజు కదా, దర్శనం కూడా మంచిగా అవుతుందని ఈ రోజు అయితే వచ్చాము. ఇంకా లోపలికైతే ఫోన్ ఎలవలేదు కాబట్టి వీడియో అయితే తీయలేదనమాట. ఇది వచ్చేసి బయట నుండి తీసిందేని. అంటే అమ్మవారి ఫేస్కి అయితే తీనివ్వట్లేదు. చాలా మంది క్యూలో వెళ్తుండి వీడియోస్ ఫొటోస్ అయితే తీస్తున్నారు. వాళ్ళకైతే ఇంకా పంతులు అయితే తిడుతున్నారనమాట. సో అలా అనేసి నేను కెమెరా ఆఫ్ చేస్తాను. సో వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా బయటకు వచ్చాక కొబ్బరికాయ అయితే ప్రసాదంగా తీసుకుంటున్నాము అందరం కూడా. ఇక్కడైతే మంకీలు కొబ్బరికాయలకి ఎలా కొట్లాడుకుంటారు, మేము ముగ్గురం అయితే అలాగే కొట్లాడుకుంటున్నాం అనమాట కొబ్బరి ముక్కల కోసం. సో ఇంకా అది అవ్వట్లేదు కూడా ఇక్కడ కొడుతుంటే. అమ్మవారి దర్శనం మాత్రం చాలా బాగా అయ్యింది. కాకపోతే జనాలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఇంకా అమ్మవారిని అలా చూసి ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా లోపల కూర్చున్నాము, గుడి లోపలే కూర్చున్నాము. ఇక్కడైతే వీడియో తీసుకోవచ్చు కానీ ఇంకా అమ్మవారికి మాత్రం తీయొద్దు అనేసారు. సో ఇక్కడ అమ్మవారి పైన ఉంది కదా, సో అమ్మవారికి అయితే తీస్తున్నాను నేను ఇక్కడ వీడియో.
ఇంకా గుడి ముందు అయితే గంట స్తంభం అయితే ఉంది కదా, సో అక్కడ అయితే కాయిన్స్ అయితే చాలా మంది నిలబెడతారు. ఈ విషయం చాలా మందికి తెలిసిందే, పెద్దమ్మ తల్లి టెంపుల్లో కాయిన్స్ అయితే నిలబెడతారు అనేసి. నేను కూడా చిన్నప్పటి నుండి ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా కాయిన్స్ అయితే నిలబెడతాను. ఎప్పుడు కూడా కాయిన్ అయితే నిలబడింది. సో ఇప్పుడు కూడా నిలబడుతుందో లేదో చూడాలి. ఇక్కడైతే ఫస్ట్ ఉమ్మక్క కూర్చుంది అనమాట. అక్కడ మనం కూర్చోడానికి కూడా ప్లేస్లు అయితే ఇవ్వట్లేదు ఎవరును. సో అందరూ కాయిన్స్ అయితే పెడుతున్నారు. ఉమ్మక్క అయితే ఫస్ట్ ట్రై చేసింది అనమాట. మన మనసులో ఉండే కోరికను అమ్మవారికి చెప్పుకుంటూ కాయిన్ అయితే నిలబెడతారనమాట. అది నిల్చుంటే కోరిక నెరవేరుతుంది, నిలబడకపోతే నెరవేరుదని అంటారనమాట. సో ఈ విధంగా అయితే ఉమ్మక్కదైతే టూ సెకండ్స్ తర్వాత అక్కది కూడా నిల్చుంది అనమాట. ఇంకా ఫేస్లో హ్యాపీనెస్ చూసారా ఎలా నవ్వుతుందో. ఉమ్మక్కదైతే నిల్చుంది. ఆ తర్వాత నేను కూడా పెడతానని కూర్చున్నాను. సో అక్కడ నాకు కూర్చోడానికి కూడా సరిగ్గా ప్లేస్ లేదనమాట. అలా కూర్చున్నాను. ఇంకా నా పక్క వాళ్ళు ఇంక వెళ్ళినాక నేనైతే ఇంకా మంచిగా కూర్చొని కాయిన్ అయితే నిలబెడుతున్నాను. సో నేను పెట్టే కాయిన్ కూడా నిల్చుంది అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అక్క ఎప్పుడు ఏది ఇవ్వలేదన్నది ఇదైతే చీర మ్యాచింగ్
జాబ్ వచ్చింది కాబట్టి ఇస్తున్నావు.
అక్కడ మంచిగా ఎలా ఇబ్బంది లేక ఈయనది అలా అత్తకి వినిపిస్తానండి.
ఇద్దరు పది రూపాయలు పెట్టి చిల్లర తీసుకోవచ్చట.
ఏ నోట్లు నోట్లు కొనుక్కుంటాను బాబు.
మేమైతే ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాం అనుకుంటున్నారా? ఈ రోజు శుక్రవారం కాబట్టి ఈ రోజు అమ్మవారి ప్రసాదం అయితే పెడతారనమాట. సో అన్నదానం అనమాట. సో అక్కడికైతే వచ్చాము. అలాగా శుక్రవారం వచ్చాం కాబట్టి అమ్మవారి అన్నప్రసాదాన్ని తినేసే వెళ్దామని అయితే అనుకున్నాము. ఈ ఒక్క శుక్రవారం పెడతారనమాట ఇక్కడ భోజనాలు, మిగతా ఏ డేస్ కూడా పెట్టారు. ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్కి అయితే పెడతారు. టోకెన్ కూడా ఇస్తారనమాట. సో టోకెన్ తీసుకున్నాక ఇంక లైన్లో అయితే నిల్చున్నాము. సో మా దర్శనాలు అయినప్పటికీ లంచ్ టైం అయితే అయిపోయింది కాబట్టి బాగా ఆకలితో అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ ఇంక ప్రసాదాలు చేద్దామని కూర్చున్నాం కదా, ఇంక లైన్లో అయితే చాలా మంది ఉన్నారు. అందరికీ టోకెన్స్ అయితే దొరికాయని అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇంక మా వాళ్ళందరికీ కూడా నీరసించిపోయారనమాట. ఇక్కడ ప్రతి శుక్రవారం భోజనాలు పెడతారని విషయం కూడా నాకు తెలియదు అనమాట. ఉమ్మక వాళ్ళ అక్క అయితే చెప్పిందనమాట, భోజనాలు అయితే పెడతారు తినేసే ఇంటికి వద్దామనేసి. సో అలా అందరం కూర్చొని ఇంక లోపలికి వచ్చేసరికి అయితే చాలా మంది జనాలు ఇక్కడ మీరు చూసారు కదా ఎంతమంది ఈ అమ్మవారి ప్రసాదాన్ని తినడానికి వచ్చారో. సో ఇక్కడైతే ఇంకా కూర్చున్నాము. ఓన్లీ శుక్రవారం మాత్రమే ఈ భోజనాలు ఏర్పాటు అయితే ఉంటుంది
అందరం వీడియోలు తీస్తాము. అసలు ఎవరు ఎంత ఎన్ని నిమిషాలు పెడతారో చూడాలి. హైయెస్ట్ ఎవరు పెడతారో.
కదక్క.
నేను అలా వీడియో తీస్తున్నాను అనేసి పావని అయితే అంటుందన్నమాట. ముగ్గురం కూడా వీడియోస్ తీస్తున్నాం కదా, ముగ్గురం కూడా యూట్యూబర్సే. సో ఎవరిది ఎన్ని నిమిషాలు ఉంటుందో చూడాలనేసి అంటుంది. సో ఇక్కడ భోజనాలు అయితే ఇంక మాకైతే ప్లేట్లు అయితే పెట్టేశారు. ఫస్ట్ టైం దేవుడి భోజనాలు ఇలా కూడా పెడతారనిపించింది నాకైతే. ఎందుకంటే ప్రసాదం అన్నదానం అని అంటే మాత్రం సింపుల్గా నార్మల్గా ఒక పులిహోర, రైసు, సాంబారు, అలాగే ఒక కర్రీ అయితే అయితే పెట్టేస్తారు కదా. ఇక్కడ మాత్రం నాకు భోజనాలు అయితే చాలా బాగా నచ్చాయి. అలాగే భోజనాలు వడ్డించిన విషయంలో మాత్రం చాలా నీట్గా వడ్డిస్తారనమాట. ఇక్కడ మీరు చూసారు కదా ఎంత నీట్గా వడ్డిస్తున్నారో. సో చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడైతే ఫస్ట్ అయితే ప్రసాదాన్ని అయితే పెడుతున్నారు. అదేనండి రవ్వ కేసరితో చేసిన స్వీట్ అనమాట. ఆ తర్వాత ఒకరిగా వచ్చి ఇలా వడ్డిస్తున్నారు అనమాట. చాలా నీట్గా వడ్డింపులు అయితే అవుతున్నాయి. ఇంకా అందరూ ప్రశాంతంగా భోజనాలు అయితే తినేద్దామనేసి కూర్చున్నారు. చెప్పుకుంటే బాగోదు కానీ ఇక్కడ వంకాయ పచ్చడి అయితే పెట్టారనమాట భోజనాల్లో. చాలా టేస్ట్గా అనిపించింది, చాలా చాలా బాగుంది అనమాట వంకాయ పచ్చడి అయితే. ఇప్పుడైతే వెజ్ బిర్యానీ అయితే పెడుతున్నారనమాట. వెజ్ బిర్యానీ, టమాటా వంకాయ కర్రీ, అలాగే అప్పడాలు కూడా పెట్టారు. సో మంచిగా సింపుల్గా చాలా బాగున్నాయి అనమాట భోజనాలు అయితే. అన్నప్రసాదానికి కూడా ఇలా పెట్టడం గ్రేట్ అని నేను అనుకుంటున్నాను. సో నాకైతే అన్ని ఐటమ్స్ కూడా చాలా టేస్ట్గా అనిపించాయి. అమ్మవారి ప్రసాదం ఎంతైనా బాగుంటుంది కదా. సో ఫస్ట్ అయితే ఇంకా కళ్ళు కద్దుకొని మరి నేనైతే ఫస్ట్ ప్రసాదాన్ని తిన్నాను అనమాట, హల్వా ప్రసాదాన్ని. ఇక్కడ పావని కూడా నాతో అంటుందన్నమాట భోజనాలు చాలా బాగున్నాయి కదా అనేసి. నిజంగా మన అందరికీ భోజనాలు అయితే చాలా బాగా నచ్చాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి అనమాట, చాలా రుచిగా అనిపించాయి నిజంగా. సో నేను ఇన్నిసార్లు అంటున్నానంటే నిజంగా నాకు అంత నచ్చాయి భోజనాలు అయితే. ఆ తర్వాత సాంబార్, పెరుగు కూడా తీసుకొని వచ్చారు. సో పెరుగు అన్నం కూడా పెడుతున్నారంట. బట్ నాకు సాంబార్ బాగా నచ్చింది, అందుకోసం ఇంకా రైస్ అయితే తినేసాము. ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాం అనమాట. బయటకు వచ్చాక ఎంతమంది జనాలు ఒకే చోట ఎందుకున్నారనేసి వచ్చాక ఇక్కడ తెలిసిందనమాట మాకు. అమ్మవారికి కట్టిన చీరలు వచ్చేసి వేలంపాట అయితే జరుగుతుంది. సో ఇక్కడ మౌత్లో చెప్తున్నారనమాట.
మూడు యాభై ఒకటోసారి, మూడు యాభై రెండోసారి, నాలుగు వందలు ఒకటోసారి, నాలుగు వందల రెండు, నాలుగు వందలు మూడోసారి. త్రీ హండ్రెడ్ మూడు వందలు, మూడు యాభై ఒకటోసారి, మూడు యాభై రెండోసారి, మూడు యాభై మూడోసారి. వన్ టెన్ ఒకటోసారి, నూట ఇరవై ఒకటోసారి, క్యాష్ ఉందా? నూట ఇరవై రెండు, నూట ఇరవై మూడు.
సో అక్కడ చీరలు తీసుకున్న వాళ్ళైతే తీసుకుంటున్నారనమాట. చీరలు అయితే చీరకు తగినట్టుగా కాస్ట్ అయితే చెప్తున్నారు. ఎవరికి నచ్చింది వాళ్ళైతే కొనుక్కుంటున్నారు. ఇక్కడ పావనికి వచ్చేసి అక్కడ ఎల్లో కలర్ సారీ అయితే చూపించారు కదా, అదైతే బాగా నచ్చింది అనమాట. బట్ తీసుకోలేదు. అది ఎల్లో కలర్ చూపించిన వెంటనే వేరే ఆవిడైతే తీసుకున్నది. ఇంకా మేము బయటకైతే వచ్చేస్తున్నాము. చెప్పులు అయితే బయట ఉన్నాయి కాబట్టి మా కాలు కాలిపోతున్నాయి అనమాట. అందుకే ఇంక ఉమక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇంకా అందరికి కూడా మా పెద్దడు కూడా చూసారు ఎలా నడుస్తున్నారో.
వెళ్ళు.
సో ఈసారి అమ్మవారి గుడికి ఇలా నా ఫ్రెండ్స్తో వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. అది కూడా యూట్యూబర్స్తో అయితే వచ్చాను కదా, ఇదైతే ఎప్పుడు స్వీట్ మెమరీ లాగే ఉంటుంది నాకు. మళ్ళీ అమ్మవారి దర్శనం ఎప్పుడు అవుతుందనేసి అయితే అనుకుంటున్నాను. So thank you for watching అండి. ఈ వీడియో అయితే ఇంతవరకు తీశాను. Bye bye.